Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి Shivaratri panduga panulu అయితే స్టార్ట్ అయ్యాయి, అదనమాట ఈ వీడియో. ఇంకొక విషయం ఏంటంటే అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి ముందుగానే చెప్పేస్తున్నాను. మీ శివరాత్రి పనులు స్టార్ట్ చేశారా? పండుగ పనులు, అలాగే ఇంకా ఎక్కడ ఉన్నాయి మీ పనులు అనేవి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి Blog. మార్నింగ్ ముగ్గు అయితే ఇలా పెట్టేసింది మమ్మీ. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా తులసి కోట దగ్గర, గడప దగ్గర అన్ని చోట్ల ముగ్గులు పెట్టేసుకున్నాం. ఇంకా మార్నింగ్ వ్యూ అనేది చాలా బాగుంటుంది. పొద్దున 4:30కి లేసామన్నమాట. అప్పుడు లేస్తే కానీ సాయంత్రం 7:30 వరకు పనులు జరుగుతూనే ఉన్నాయి, శివరాత్రి పనులు. ఇంకా మార్నింగ్ ఈ విధంగా ముగ్గు అనేది పెట్టేసుకున్న తర్వాత వెంటనే ఫస్ట్ బట్టలు అనేది వేసేసింది. అంటే మనం స్నానం చేసిన తర్వాత మళ్ళీ పూజా సామాగ్రి ఇవంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి స్నానం చేయకముందే ఈ విధంగా అన్ని బట్టలు, కర్టన్స్, మన క్లాత్స్ విడిచేసినటివన్నిటిని వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసేసింది అనమాట. నిన్నటి వ్లాగ్ ఇంకా చెప్తున్నాను. ఇంకా మనకి 2 డేస్ ముందే పండగ పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటేనే మనం పండగ రోజు కొద్దిగా రిలాక్స్గా పనులు చేసుకుంటాం. నిన్ననే ఇంకా మొత్తం పనులు, పూజా సామాగ్రిలు క్లీన్ చేసుకోవడం, బట్టలు ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడం అంతా. బట్టలు వాష్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి మళ్ళీ ఆ ఇంట్లో పూజ చేసుకొని ధూపం అనేది వేస్తాను అనమాట. ఈ కర్టన్స్ అన్నిటిని ఇంకా ఇలా మొత్తం కర్టన్స్, బెడ్షీట్స్ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ తీసేసాం. ఇంకా ఇంకొకటి ఏంటంటే బూత్ దులిపేది ఉంటుంది కదా, ఆ వీడియో నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ దసరా అప్పుడు పెట్టాను కదా అనేసి షూట్ చేయలేదు. ఇలా కర్టన్స్ ఇవన్నీ బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాం. ముందుగానే మీరు కూడా ఈ విధంగా పండగప్పుడు ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటారా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి పండగకైతే చేస్తుంది మమ్మీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ విధంగా బెడ్షీట్స్, అలాగే ఇవన్నీ బెడ్షీట్స్ అండి. అక్కడ చూస్తున్నారా మీకు బొంతలు కనపడుతున్నాయి. మీలో ఎంతమందికి ఈ విధంగా బొంతలు అనేవి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి మనం విలేజ్లలో ఎక్కువ వాడుతుంటాం కదా, మీకు తెలుసో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. మనం ఎంత మందంగా కుట్టించుకుంటే అంత మెత్తగా ఉంటాయి, చాలా మంచి కంఫర్ట్ కూడా ఉంటాయి అన్నమాట ఈ బెడ్షీట్స్. ఇంకా ఇవి మేము ఎలా యూజ్ చేస్తామంటే కింద ఈ బొంత అనేది వేసేస్తే తర్వాత దానిపైన మన బెడ్షీట్ అనేది యూజ్ చేసినామంటే ఇంకా బెడ్షీట్ అనేది జరగకుండా కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా మంచి సాఫ్ట్గా కూడా ఉంటుంది పరుపు. అందుకని ఈ విధంగా ఇలా యూజ్ చేస్తాం. మనం ఎంత ఎక్కువ మందంగా కుట్టించుకుంటే అది అంత సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఇలా అన్నీ కావాల్సినటివి బెడ్షీట్లు, బ్లాంకెట్స్ అన్నీ తీసేసి పెట్టేసుకుంది. ఇంకా ఆ తర్వాత వాషింగ్ మిషన్లో అయితే వాష్ చేస్తుంది. చూడండి ఇంకా ఫస్ట్ ట్రిప్ ఒక ట్రిప్ అనేది వేసేసి ఇంకా మిగతావి ఇంకా ఉన్నాయి, ఇవన్నీ తీసేస్తున్నారనమాట. పండుగ పనులు అంటే చాలా పనులు ఉంటాయి ఫ్రెండ్స్. హౌస్ క్లీన్ చేసుకోవాలి, అలాగే బెడ్షీట్స్, బ్లాంకెట్స్, ఇంకా ఇండ్లు శుభ్రపరచుకోవాలి, దుమ్ము ధూళి అన్నీ దులిపేసేయాలి, పూలు కుట్టుకోవాలి, చాలా పనులు ఉంటాయి కదా. సో స్టార్టింగ్ మనము ఇల్లంతా దులిపేసుకొని బట్టలు పిండుకున్నామంటే ఆ పని అనేది అయిపోతుంది అనమాట. ఆ పని అయిపోతే ఇంకా మనం ఫ్రెష్ అయిపోయి పూజా పనులు అన్నీ చేసుకోవచ్చు. అందుకే మార్నింగ్ బయట కల్లాపి చల్లి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా 6 o'clockకి ఈ పని అనేది స్టార్ట్ చేసేసింది.
ఇదంతా అయిపోయేసరికి 8 o'clock అట్లా అయిందనమాట మార్నింగ్. ఇలా 8 o'clock వరకు ఈ బట్టల పనే ఉందనమాట. ఇంకా నెక్స్ట్ టిఫిన్ అయితే చేస్తుంది. టిఫిన్ తిన్న తర్వాత మిగతా పని స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇక్కడ ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ అండ్ ఆలూ కర్రీ అండి. చాలా ఈజీగా చేయొచ్చు ఇది, చాలా టేస్టీగా. ఇంకా మేము చూపించే వంటలన్నీ విలేజ్ స్టైల్లోనే ఉంటాయి కాబట్టి ఇలానే ఉంటాయి. ముందు దానికి ఉన్న ఉడకబెట్టేసుకుని దానికి ఉన్న పొట్టు అనేది తీసేసి ఆ తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మీరు ఆలూ కర్రీ ఎలా చేసుకుంటారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు ఆలూ కర్రీని, కానీ ఇదైతే రైస్లోకి కానీ కలర్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా టమోటోస్, ఆనియన్స్ అన్నీ కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఒక ఆనియన్, ఒక టమాటో, కరివేపాకు అనేది పెట్టేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతున్నామండి ఇక్కడ. అంటే పట్టేసి పెట్టుకునేది అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా పనిలో బిజీగా ఉన్నాం కదా అనేసి తర్వాత పట్టుకొచ్చని ఇప్పుడు కావాల్సినంత కొద్దిగా తీసుకొని దంచుకుంటుంది. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టేసుకొని మనకు కావాల్సినంత నూనె అయితే వేసుకొని, నేనైతే 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ఇంకా పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసి 1 టేబుల్ స్పూన్, ఇంకా తీసుకున్నంత కరివేపాకు, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. మన వంటలు మేము కొద్దిగా తెలంగాణ స్టైల్లో అలాగే విలేజ్ స్టైల్లో ఎక్కువ చూపిస్తూ ఉంటాం. సో మీరు మా వంటలు మ్యాక్సిమం మీరు అబ్జర్వ్ చేసినా కూడా అలానే ఉంటాయి, ఎక్కువ తెలంగాణ స్టైల్లోనే ఉంటాయి మీకు మీరు అబ్జర్వ్ చేసినా కూడా. ఇంకా నెక్స్ట్ ఇంకా పసుపు వేసేసుకొని కొద్దిగా తర్వాత ఇంకా ఒకసారి కలిపేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, మీకు ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. లేదు మేము కారం తక్కువ తినే వాళ్ళమైతే మీరు మీ టేస్ట్కి తగినంత కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత కట్ చేసి పెట్టేసుకున్నటువంటి బంగాళదుంపల ముక్కల్ని మనం వేసేసుకోవచ్చండి. ఇవి కావాలంటే మీరు కట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే స్మాష్ చేసైనా వేసుకోవచ్చు. కానీ కట్ చేసి ముక్కలాగా పెట్టుకుంటేనే ఈ కర్రీకి కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అండి. ఈ వాటర్ కూడా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టు మనం యాడ్ చేసుకోవాలి. అంటే ఎక్కువ జ్యూసీగా ఉండాలంటే, కొంచెం పల్చగా ఉండాలంటే ఎక్కువ వాటర్, లేదంటే కన్సిస్టెన్సీకి తగినట్టు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం మసాలాస్ అనేవి ఒకసారి కలుపుకొని ఇంకా మసాలాస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది కొద్దిగా 1 టేబుల్ స్పూన్ మీద ఉండొచ్చు. ఆ కొబ్బరి పొడి అనేది వేసుకోవాలి. కొబ్బరి పొడి మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే ఈ కూరలో కొబ్బరి పొడి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే ధనియాల పొడి కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ మటుకు. ఇంకా తర్వాత సాల్ట్ అనేది వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఉడికించుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇది 5 మినిట్స్ తర్వాత ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర అనేది వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మన ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది.
ఇలా ఆలు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత చపాతీ అనేది చేసేసుకొని ఇంకా మేమందరం తినేసామండి. ఇంకా తర్వాత లాస్ట్లో మమ్మీ అనేది తినేసి ఇంకా పని అనేది స్టార్ట్ చేసాం. ఈరోజు మేము కూడా పని చేసామండి. మమ్మీకి కొద్దిగా పండుగ పనులు ఉన్నప్పుడు మేము పని చేస్తామన్నమాట. నార్మల్గా అయితే మమ్మీనే చేసుకుంటుంది. చూడండి, ఇంకా చపాతీస్ అనేది తింటున్నాము, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడన్నా ఆలు కర్రీ ట్రై చేయాలంటే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. కొత్తిమీర మనం వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. కాబట్టి కొత్తిమీర కూడా కంపల్సరీ వేసుకోండి. ఇలా టిఫిన్ అనేది తినేసిన తర్వాత ఇంకా ఇది సాయంత్రం వ్లాగ్. సాయంత్రం 3 o'clockకి అరౌండ్ ఆ టైంలో ఇలా పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా ఇది చాలా ఈజీ వేలో, అంటే ఇప్పుడు పండగ పనులప్పుడు చాలా బిజీగా ఉంటాం కాబట్టి చాలా తోమలేము, అంటే సింపుల్ టిప్స్ ఉన్నా కూడా తోమలేము. అలాంటప్పుడు కూడా అంతకంటే ఈజీ టిప్ అయితే పెట్టాను. పండగలప్పుడు అది బాగా యూజ్ అవుతుంది. ఆ టిప్ నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కాబట్టి ఈ వీడియోలో చూపించలేదు. అది నేను I card పైన ఇస్తాను పైన, అలాగే యూట్యూబ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటాయి ఆ టిప్. పండగలప్పుడు మంచిగా యూజ్ అవుతుంది మనకు. మనం పని మనం చేసుకుని అది స్టవ్ పైన పెట్టేసినామంటే అది ఇంకా మంచిగా దానిపైన చేసుకుంటుంది. తర్వాత మనం జస్ట్ ఓన్లీ వాటర్ నుంచి తీసి బయట క్లీన్ చేసుకున్నట్లయితే చాలండి. 5 నిమిషాల్లో మన సామాన్ అంతా క్లీన్ అయిపోతుంది. ఇంకా తర్వాత సాయంత్రం మళ్ళీ 4కి అట్లా బయటకు వెళ్ళి ఈ విధంగా పూలు అనేది తెచ్చుకుంది మమ్మీ. చూడండి, చెండు పూలు. మాకు ఈ చెండు పూలు ఇవన్నీ ఇంటి దగ్గరే దొరుకుతాయండి. ఇంటి దగ్గరికి పూల మేము ఇస్తుందనమాట. కాకపోతే ఇంకా చెండు గులాబీలు ఒకటి బయట తెచ్చుకున్నాం, ఆమె తేలేదనేసి. ఇంకా రేపటికి కావాల్సినవి మల్లెపూలు అలాంటివి ఉంటాయి కదండి. ఇంకా కొన్ని పూజా సామాన్లు అనేవి ఈరోజు తెచ్చుకుంటామండి. అంటే రేపు కదా పూజ, ఈరోజు తెచ్చుకుంటామన్నమాట. సో మీరు ఇంట్లో శివరాత్రి పూజ ఎలా చేసుకుంటారు? మీరు ఇంట్లో శివలింగం పెట్టుకుంటే పూజ చేసుకుంటారా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే రేపు శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేస్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చెండు పూలు మనం బయట కడపనులకు అనమాట. సో బయట ద్వారానికి తగిలించడానికి. ఇంకా తర్వాత ఈ సెంటు గులాబీలు అయితే బయట తెచ్చుకున్నాం. చూడండి, అసలు దేవునికి చామంతి పూల పక్కన ఈ విధంగా సెంటు గులాబీలు పెడితే, అంటే ఈ కలర్లో ఉన్న గులాబీ పూలు పెడితే చాలా అందంగా కనపడతాడనమాట. చాలా కలగా కూడా ఉంటాయి పటాలు. అందుకని చామంతి పూలతో పాటు ఈ కలర్ పూలు అయితే తీసుకుంటాము. ఇంకా ఎప్పుడైనా కానీ ఆపోజిట్ కలర్స్ పెట్టుకున్నట్లయితే అట్రాక్షన్ బాగా వస్తుందనేసి ఇలా అన్ని రకాల పూలు అయితే తీసుకుంటాము. ఇంకా మీరు శివాలయానికి వెళ్తారా రేపు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంకా శివరాత్రి పనులు ఎలా చేసుకున్నారు, పూలు కుట్టుకున్నారా, అలాంటివన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇవి మారేడు దళాలండి. శివునికి ఎంతో ఇష్టం కదా, శివుని కటాక్షం కావాలంటే ఈ మారేడు దళాలు ఖచ్చితంగా శివునికి సమర్పించాలి కాబట్టి ఒక్క మారేడు దళమన్నా సమర్పించాలి కాబట్టి అవి తీసుకున్నాము. శివాలయంలో పూజించడానికైనా ఇంట్లో పూజించడానికైనా కావాలి కాబట్టి ఈ విధంగా మారేడు దళాలు అనేవి తీసుకుని శివునికి అర్చన చేస్తే చాలా మంచిదండి. ఇంకా ఇలా కావాల్సిన పూలు ఇంకా ఆకులు అలాంటివన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends.